దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ ప్రైజ్ the lord. మహోన్నతుడని పాట పాడుకొని దేవుని నామాన్ని ఘనపడదాం. మహామహుడవని నిన్ను గళమెత్తి కొనియాడేదన్, మహోన్నతుడవని నీ మహిమను నే చాటేదన్. మహామహుడవని నిన్ను గళమెత్తి కొనియాడేదన్, మహోన్నతుడవని నీ మహిమను నే చాటేదన్. ఆపత్కాలములో నమ్మదగిన నజరేయుడా, ఆశ్చర్య కార్యములు జరిగించు అద్వితీయుడా, నిన్ను కీర్తింతును, నిన్ను ఘనపరతును, యేసునికే ఆరాధనా, నా తండ్రినికే ఆరాధనా, యేసునికే ఆరాధనా, నా తండ్రినికే ఆరాధనా. నా యజమానుడా, విజయశీలుడా, ప్రేమాపూర్ణుడా, నారాధ్యుడా, నా యజమానుడా, విజయశీలుడా, ప్రేమాపూర్ణుడా, నారాధ్యుడా, మహామహుడవని నిన్ను గళమెత్తి కొనియాడేదన్, మహోన్నతుడవని నీ మహిమను నే చాటేదన్. బానిసత్వముల ఉన్న నీ ప్రజలు వారి కష్టములు నిన్ను చేరగా, బానిసత్వముల ఉన్న నీ ప్రజలు వారి కష్టములు నిన్ను చేరగా, నీ ప్రజల బాధను వారి ఆవేదనను కన్నీటి రోదనను చూచిన వాడవయా. నీ ప్రజల బాధను వారి ఆవేదనను కన్నీటి రోదనను చూచిన వాడవయా. ఎంత మంచి దేవుడవయ్యా, కృపతో రక్షించినావయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నీ ప్రేమకు సాటి లేరయ్యా. యేసునికే ఆరాధనా, నా తండ్రి నీకే ఆరాధన, యేసునికే ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన. నా యజమానుడా, విజయశీలుడా, ప్రేమాపూర్ణుడా, నారాజ్యుడా. నా యజమానుడా, విజయశీలుడా, ప్రేమాపూర్ణుడా, నా ఆరాధ్యుడా. మహామహుడవని నిన్ను గళమెత్తి కొనియాడేదన్, మహోన్నతుడవని నీ మహిమను నే చాటేదన్. మహామహుడవని నిన్ను గళమెత్తి కొనియాడేదన్, మహోన్నతుడవని నీ మహిమను నే చాటేదన్. అంధకారముల ఉన్న నన్ను నీవు అనేకులకు నీ వెలుగుగా మార్చితివి. అంధకారముల ఉన్న నన్ను నీవు అనేకులకు నీ వెలుగుగా మార్చితివి. ఇంతగా నన్ను హెచ్చించుటకు దీవించుటకు ఏ పాటి దానను. ఇంతగా నన్ను హెచ్చించుటకు దీవించుటకు ఏ పాటి దానను. నీ వంటి దేవుడు లేడయ్యా, కృపతో ఘనతనిచ్చావయ్యా. నీ వంటి దేవుడు ఎవరయ్యా, నీ సంకల్పం ఎంతో గొప్పదయా. యేసునికే ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన. యేసునికే ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన. నా యజమానుడా, విజయశీలుడా, ప్రేమాపూర్ణుడా, నారాధ్యుడా. నా యజమానుడా, విజయశీలుడా, ప్రేమాపూర్ణుడా, నారాధ్యుడా. మహామహుడవని నిన్ను గళమెత్తి కొనియాడేదన్, మహోన్నతుడవని నీ మహిమను నే చాటేదన్. మహామహుడవని నిన్ను గళమెత్తి కొనియాడేదన్, మహోన్నతుడవని నీ మహిమను నే చాటేదన్. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.